నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో Congress పార్టీ తెలంగాణలో దూకుడు కొనసాగుతోంది, మరోవైపు చేరికల క్రమం కూడా కొనసాగిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఒకటేసారి అట్ ఎ టైం Congress పార్టీలో చేరడం పెద్ద ఎత్తున కలకలం రేపుతుంది. అయితే ఇవాళ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా రేవంత్ రెడ్డి ఆపరేషన్ మిడ్ నైట్కు తెరలేపినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు గురువారం అర్ధరాత్రి సుమారు 1 గంట ప్రాంతంలో బీఆర్ఎస్ చెందినటువంటి ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా Congress లో చేరారు. అంటే ఖచ్చితంగా 24 గంటల్లో ఉదయం, పగలు, సాయంత్రం ఉండగా కూడా అర్ధరాత్రి మాత్రమే బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు రేవంత్ Congress లోకి చేర్చుకొని కండువా ఎందుకు కప్పినట్లు అనే ఒక చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అంటే 2 రోజులు ఢిల్లీలో అధికారిక కార్యక్రమాల్లో బిజీ బిజీగా గడిపినటువంటి రేవంత్ రెడ్డి గురువారం అర్ధరాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. మరోవైపు రేవంత్ హైదరాబాద్లో తన ఇంటికి చేరుకోవడం ఆలస్యం, ఆరుగురు కార్ పార్టీ ఎమ్మెల్సీలకు కూడా కండువాలు కప్పారు. దండే విఠల్, భానుప్రసాద్, అట్లాగే ప్రభాకర్, దయానంద్, అట్లాగే యొగ్గ మల్లేష్, బసవరాజ్ సారయ్య. సో ఇట్లా రేవంత్ ఇంటికి వీళ్ళందరూ కూడా వెళ్ళారు. పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటుగా కొందరు సీనియర్ నేతల సమక్షంలో ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా Congress పార్టీలో చేరినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు చేరినటువంటి ఎమ్మెల్సీల వాళ్ళలో బసవరాజ్ సారయ్య పైన బీఆర్ఎస్ను ఎప్పుడో కొంత వదిలి ఖచ్చితంగా Congress లో చేరుతారనే ఊహాగానాలు, సంకేతాలు ముందే వచ్చాయి. అయితే మిగిలిన ఐదుగురు విషయంలో ఎవరికి ఎలాంటి సమాచారం లేదు, పార్టీ మారబోతున్నారనేది బీఆర్ఎస్లో అనుమానం కూడా లేదు. అలాంటిది ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీ మారతారన్న విషయం ఖచ్చితంగా కారు పార్టీలో సంచలనంగా మారింది. ఇవాళ ఖచ్చితంగా కోలుకోలేని దెబ్బ ఇవాళ Congress పార్టీ బీఆర్ఎస్కి ఇచ్చింది. ఈ మధ్యనే జగిత్యాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కూడా Congress లో చేరినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆయన కూడా అర్ధరాత్రి రేవంత్ ఇంట్లో హస్తం పార్టీ కండువా కప్పుకున్నారు. అసలు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులకు రేవంత్ అర్ధరాత్రి వేళ ఎందుకు చేర్చుకుంటున్నారనే విషయం పైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలోనే ఈ అంశం పైన సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ అవుతోంది. ఇప్పటికి కూడా పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఏ రోజు ఎవరు Congress చేరుతారో అర్థం కాక KCR టెన్షన్ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. అయితే టెన్షన్ కారణంగానే వరుసగా ప్రజాప్రతినిధులను ఫామ్ హౌస్కు పిలిపించుకొని విందు రాజకీయాలు కూడా ఇస్తున్నారు KCR. అయినప్పటికీ కూడా ఆయన బుజ్జగింపులకు ఎవరు తగ్గే పరిస్థితి లేదు. పార్టీ మారొద్దని బతిమలాడుకుంటున్నారు, భవిష్యత్తుపై భరోసా కల్పిస్తున్నారు. అయితే KCR సమావేశాలు పెడుతూనే ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వదిలేసి Congress లో చేరుతున్నటువంటి పరిస్థితులే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఫామ్ హౌస్లో సమావేశాలు జరుగుతుండగానే చేవెళ్ల, జగిత్యాల ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, సంజయ్ కుమార్ బీఆర్ఎస్ని వదిలేసి Congress లో చేరినటువంటి పరిస్థితి. తాజాగా ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా Congress తీర్థం పుచ్చుకున్నారు. ఇంతమంది పార్టీని వదిలేసినారని బహుశా KCR కూడా ఊహించి ఉండరు. అయితే వాస్తవానికి కూడా సాయంత్రం నుండి దగ్గరలో ఉన్నటువంటి హోటల్లో వెయిట్ చేసినటువంటి ఆరుగురు ఎమ్మెల్సీలు ఢిల్లీ నుండి రేవంత్ హైదరాబాద్కి చేరుకోగానే వెంటనే వెళ్ళి ఆయన ఇంటికి చేరుకోవడం, మరోవైపు పార్టీలో చేరిపోవడం ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఒక హోటల్లో తాము సమావేశమైనటువంటి విషయాన్ని కూడా KCR కు తెలియకుండా లీక్ కాకుండా ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే విషయం ఏమాత్రం బయటికి పొక్కినా ఖచ్చితంగా క్యాడర్ ఊరుకునే వాళ్ళు కాదనే విషయం కూడా మొన్నటికి మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గర జరిగినటువంటి గొడవతో అర్థమైనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలను అర్ధరాత్రి చేర్చుకోవటంలో రేవంత్ వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అదేమిటంటే ఖచ్చితంగా KCR కు నిద్ర దూరం చేయటమే అనేది కూడా కొంత తెలుస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు Congress లో చేరిన తర్వాతే విషయాన్ని పార్టీ మీడియాకు సమాచారం అందిస్తుంది. దీంతో ఇవాళ పార్టీలో చేరికలు బీఆర్ఎస్ లో సంచలనంగా మారుతున్నాయి. KCR, కేటీఆర్, హరీష్ రావుతో పాటుగా మరికొంతమంది కీలక వ్యక్తులకు వెంటనే KCR టచ్లోకి వెళ్తున్నారు. పార్టీ మారుతున్నటువంటి ప్రజాప్రతినిధులు రేవంత్ ఇంటికి చేరుకోగానే విషయం తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీ నేతలకు తెలిసే అవకాశం కూడా ఉంది. సో ఇట్లా విషయం ఎలా తెలిసినా KCR లో టెన్షన్ కొంత పెంచడమే రేవంత్ యొక్క టార్గెట్ అని కూడా కొంతమంది పార్టీ వర్గాల నుంచి సమాచారం. ఎందుకంటే అచ్చంగా ఇదే పనినే KCR అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో అమలు చేశారు కాబట్టే ఇవాళ అప్పట్లో KCR అర్ధరాత్రులు చేర్చుకోలేదు, కానీ ఆ పనిని ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరోవైపు KCR కి అయితే టెన్షన్ పెడుతున్నాడు. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పగటిపూట బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు Congress లో చేరితే ఖచ్చితంగా వాళ్ళ ఇళ్ళ దగ్గర బాగా గొడవలు అవుతాయి. మరోవైపు క్యాడర్ నిలదీసే అవకాశాలు ఉంటాయి. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఉదయం సుమారు 11 గంటల ప్రాంతంలో Congress లో చేరారు. ఉదయం పోచారం ఇంటికి వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డికి వెంటనే తాము Congress లో చేరుతున్నట్లుగా పోచారం ప్రకటించారు. దీంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ నాయకత్వంతో పాటు క్యాడర్ కూడా కొంతమంది అక్కడ చేరుకొని నానా యాగి చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వాటిని నివారించేందుకే రేవంత్ అర్ధరాత్రి చేరికలకు ముహూర్తం పెడుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు అమావాస్య కూడా కొంత ముంచుకొస్తున్నటువంటి తరుణంలో ఆషాఢ మాసం కూడా త్వరలో ఉన్నటువంటి సందర్భంగానే కొంత మంచి రోజు కూడా చూసుకొని ఆ ఎమ్మెల్సీలని పార్టీలోకి చేర్చుకున్నారనే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఓవైపు బీఆర్ఎస్ ఎల్పీని కూడా Congress లో విలీనం చేసే ప్రక్రియ కూడా త్వరలోనే ఉండబోతుంది. దీంతో ఇవాళ గతంలో KCR ఏదైతే టెన్షన్ Congress పార్టీకి పెట్టారో అదే టెన్షన్ ఇవాళ రేవంత్ రెడ్డి కూడా KCR కి పెడుతున్నట్టుగా స్పష్టంగా ఈ ఆపరేషన్ మిడ్ నైట్ చూస్తే అర్థమవుతుంది. For more videos please watch hashtag.